నేను ఎందుకు చెబుతున్నానంటే దేవుని బిడ్డలారా, వాస్తవాలు అర్థం చేసుకోవాలి. తల్లి స్థాయికి బిడ్డ ఎదగడానికి ఏ ఉపదేశము కూడా క్లిక్ అవ్వదు, గూడు రేపితేనే సెట్ అయింది. హల్లెలూయా. నేను కూడా నా ప్రభు స్థాయికి రావాలి అని అభిలాష అనుకుంటే ప్రభు గూడు రేపినప్పుడు మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఆమేన్, హల్లెలూయా. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక పాట రాశాను. తమ్ముడు జార్జ్ బుష్ గారు దాన్ని ట్యూన్ చేసి పాడారు. ఇప్పటికే కొన్ని లక్షల మంది దాని ద్వారా దీవించబడ్డారు. అందులో ఒక మాట ఉంటుంది, ఏసులాగే శ్రమ పడాలి, యేసు ప్రభులాగే మృతి పొందాలని. వీడెవడు యేసు చచ్చిపోవాలని పాట రాస్తాడు, ఎవడు రీడని కలప పెట్టుకున్నా మీద. శ్రమలు పోవాలని పాట రాయాలి, మరణం తప్పాలని పాడాలి, చచ్చిపోవాలని పాట రాస్తావు ఎవడు నువ్వు? ఆ రెండు తీసేసి ఏం రాయాలంటే ఏసులాగా పునరుద్ధానం కావాలంటే. సన్నాసి ఎట్టొచ్చుద్దిరా పునరుద్ధానం అసలు సావకుండా?